Ram Talk తిరిగి స్వాగతం. ఉప ఎన్నికల ఫలితాలు మామూలుగా అయితే అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే నంబర్ చాలా ఎక్కువగా ఉంది. Uttar Pradesh లో తొమ్మిది స్థానాలు, Rajasthan లో ఏడు స్థానాలు, Bihar లో అన్ని ప్రాంతాల్లో కలిపి నాలుగు స్కాటర్ అయింది అన్ని చోట్ల. సో Jharkhand లో అయితే అసెంబ్లీ ఎన్నికలే జరిగినాయి. ప్రధానంగా నేను ఉత్తర Uttar Pradesh, Rajasthan, Bihar ల గురించి ట్రెండ్ ఎలా ఉంది ఉప ఉప ఎన్నికల్లో అనే దాని గురించి క్లుప్తంగా చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. Uttar Pradesh మీకు కూడా ఎక్కువ మందికి తెలిసిన విషయమే, ఏం జరిగిందనేది పేపర్ నిండా వచ్చింది. ఒకే ఒక్కటి చెప్పేసి నేను Uttar Pradesh నుంచి స్కిప్ చేస్తాను. ఏంటంటే Uttar Pradesh లో సమాజ్వాదీ పార్టీ రెండు సీట్లు బీజేపీ గెలుచుకుంది. దాని మూడు సీట్లు రిటైన్ చేసుకోవటం కాకుండా సమాజ్వాదీ పార్టీ స్థానాలు కూడా గెలుచుకోవటం జరిగినటువంటిది. అయితే ఏమిటి ఇక్కడ ప్రత్యేక పరిణామం ఏంటంటే, దాని బీజేపీకి కుందర్కి అనేటువంటి అసెంబ్లీలో మెజారిటీ పాపులేషన్ ముస్లిమ్స్, ఓటర్లు ముస్లిమ్స్ మెజారిటీ బాగా. కుందర్కి టౌన్ అయితే eighty two percent Muslims. Of course అవతల వాళ్ళు ముస్లిం క్యాండిడేట్స్ని పెట్టారు, సమాజ్వాదీ పార్టీ కానీ బీఎస్పీ కానీ ఆజాద్ సమాజ్ పార్టీ కానీ, that ఈ లివ్ it. కానీ ఒక సెక్షన్ ఆఫ్ ముస్లిమ్స్ ఓటేయకుండా బీజేపీ గెలిచే అవకాశమే లేదు. తర్వాత కూడా చూసాం వీడియోల్లో, ముస్లింలో ఒక సెక్షన్ మొట్టమొదటిసారి Uttar Pradesh లో బీజేపీకి ఓటేశారు. ఇది కొత్త ట్రెండ్, మారుతున్న ట్రెండ్కి ఉదాహరణ. అప్పుడే చెప్పలేం కానీ బట్ ఏంటో అసలు మార్పులు కనపడుతున్నాయి, ఒక చోట కాదు. నేను మిగతా రాష్ట్రాల్లో చెప్పినప్పుడు కూడా మీకు అర్థమవుతుంది. అలానే Bihar తీసుకోండి, Bihar లో కూడా ఇదే పద్ధతి. Uttar Pradesh ఎక్కువ నేను చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే బాగా పేపర్స్లో వచ్చింది కాబట్టి దాని గురించి మీకు అందరికి తెలిసిందే. Bihar నాలుగు సీట్లు ఎన్నికలు జరిగినాయి, నాలుగిట్లో మూడు ఆర్జేడీ ఎంఎల్ ఇండి కూటమికి సంబంధించినవి, ఒక్కటే బీజేపీకి సంబంధించింది. కానీ ఈసారి నాలుగిటికి నాలుగు బీజేపీ గెలిచింది.
గెలవటం ఒక్కటే కాదు, అందులో ఇందాక నేను యూపీలో చెప్పాను కదా, కుందర్కిలో ఎలా అయితే ముస్లిం మెజారిటీ సీట్లో ఒక సెక్షన్ ముస్లిమ్స్ ఓటేయటం వల్ల బీజేపీ గెలిచిందని చెప్పాను, Bihar లో కూడా అదే పరిణామం జరిగింది. ఆర్జేడీకి ఎప్పుడూ అంటకాగే ముస్లిమ్స్ ఈసారి డీవియేట్ అయినట్టుగా కనపడుతున్నారు. బీజేపీకి వేశారా లేదా అంటే వేసి ఉండకపోవచ్చు. మిగతా పార్టీలు అక్కడ జనస్వరాజ్ పార్టీ ఇటువంటి పోటీ చేసినాయి. కాకపోతే ఉత్సాహంగా లేరు ఆర్జేడీ వైపు. ఇది ఒకటి రెండు నియోజకవర్గాల్లో క్లియర్, రామ్గఢ్ లాంటి చోట క్లియర్గా బయటపడింది, ముస్లిమ్స్ జనస్వరాజ్ పార్టీకి ఓటేశారు. అదే యాదవులు కూడా అంత ఉత్సాహంగా ఆర్జేడీ వైపు లేరట. ఇది ఇంకొక కొత్త కీలక పరిణామం. ఇది మనం జనరల్గా ఊహించం కదా. ఇప్పుడు మనో బేలాగంజ్ అనే చోట అదివరకు అది ఆర్జేడీ సీటు, ఎప్పటి నుంచో చాలా స్ట్రాంగ్ సీటు. అక్కడ జనతాదళ్ యూ తరఫున మనోరమాదేవి, ఆవిడ యాదవే, ఆవిడ పోటీ చేసి ఆవిడ గెలిచింది. అంటే యాదవుల్లో ఒక సెక్షను బలంగా జనతాదళ్ యూకి వెళ్ళకపో వేయకపోతే గెలిచే అవకాశం లేదట. అక్కడ ఆవిడ గెలిచిందంటే యాదవులు కూడా ఆలోచన మొదలైంది. అంటే ఒకనాటిలాగా ముస్లింలు యాదవులు Bihar లో ఆర్జేడీ అంటేనే పడిచచ్చే అంత పరిస్థితి ఇప్పుడు ఉన్నట్టు కనపట్ల. లాలూ ప్రసాద్ యాదవ్ స్వయంగా క్యాంపెయిన్ చేశాడు, స్వయంగా క్యాంపెయిన్ చేశాడు. అంత ఆరోగ్యం బాగలేదనుకునేటువంటి వ్యక్తి కూడా, అయినా ఆయన మాట కూడా వినలేదు ఈసారి. అట్లా ఇంకొక కొత్త పరిణామం Bihar లో జరిగింది ఏంటంటే, సిపిఐఎంఎల్ కొంత ఏరియాలో గయా ఆ పక్కన ఉన్నటువంటి వెస్ట్ ఏరియా అదంతా కూడా బోర్డర్, యూపీ బోర్డర్లో ఉన్నటువంటి ఏరియా, ఆరా లోక్సభ, ఆ ఏరియా అంతా కూడా సిపిఐఎంఎల్కి స్ట్రాంగ్గా తయారైంది రెండు వేల పదిహేను తర్వాత. లిబరేషన్, సిపిఐఎంఎల్ లిబరేషన్ అంటారు దాన్ని. ఈసారి అక్కడ తరారి అనేటువంటి అసెంబ్లీలో సిపిఐఎంఎల్ ఓడిపోయి బీజేపీ గెలిచింది. అసలు ఎన్నికలు మీరు ఒకే ఒక్క సీటు అదివరకు ఎన్డీఏకి, ఇప్పుడు నాలుగు గెలిచింది. అంటే క్లీన్ స్వీప్ చేయటం కూడా ఎలా చేసిందంటే, అసలు వాళ్ళకి బాగా గుర్తింపున్న ముస్లింలు, యాదవులు, కమ్యూనిస్టుల కంచుకోట్లు అనేటువంటివి కూడా బద్దలైపోయినాయి Bihar లో. Bihar లో ఏదో ప్రభుత్వం ఉంది కాదని ఓట్లు వేయరు, తెలుసు కదా. Bihar అంతా చాలా చాలా రాడికల్గా ఉంటుంది ఆ ఓటింగ్ పర్సంటేజ్ అంతా కూడా. వాళ్ళు ఐడెంటిటీ పాలిటిక్స్లో ఓటేస్తూ ఉంటారు, క్యాస్ట్ ఐడెంటిటీ, క్లాస్ ఐడెంటిటీ, ఇవన్నీ అన్నిటికీ పుట్టినిల్లు అదే Bihar. ఎందుకంటే క్లాస్ కూడా నిజం చెప్పాలంటే సోషలిస్టు పార్టీకి అసలు కంచుకోట ఏదైనా ఉందంటే అది Bihar ఏ. జార్జ్ ఫెర్నాండెజ్, మధులిమాయే, ఈ మధులిమాయే Uttar Pradesh అనుకోండి ప్రధానంగా, జార్జ్ ఫెర్నాండెజ్ లాంటి ఉద్దండులు అక్కడే దాన్ని తయారు, కర్పూరి ఠాకూర్ చాలామంది. సో అక్కడ కూడా బీటలు పారుతుందా అనేది అనుకోవాల్సి వస్తుంది. సో Bihar గుర్తింపు రాజకీయాలకు చెల్లుచూటి పోయి అభివృద్ధి పదంగా ఓటేశారా, యూపీలో కూడా అభివృద్ధి పదంగా ఓటేశారా? ఇది ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇట్లా ఎన్నికల్లో మార్పులు వస్తాయని ఎవరు ఊహించలే. అలానే మూడో రాష్ట్రాన్ని గురించి చెప్తా, Rajasthan. ఎందుకంటే ఇది అసలు ఎక్కువగా పేపర్లో మనకి మనం పెద్దగా చదువుకోదు చదువుకోము. ఏదో గెలిచిందని అనుకుంటున్నాం కానీ Rajasthan లో ఏడుకి ఐదు బీజేపీ గెలిచిందని అనుకుంటున్నాం. కానీ అక్కడ విశేషం ఏంటంటే ఇరవై ఇరవై మూడులో బీజేపీ గెలిచిన ఐదులో ఒకటే గెలిచింది బీజేపీ, ఓన్లీ వన్ ఇరవై ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ ఈసారి మరి ఐదట్లా గెలిచిందని చూసుకున్నప్పుడు కాంగ్రెస్ మూడు సీట్లు బీజేపీకి వదులుకుంది, ఓడిపోయింది బీజేపీ చేతిలో. నాలుగు చోట్ల కాంగ్రెస్ సెక్యూరిటీ డిపాజిట్ పోగొట్టుకుందండి. సెక్యూరిటీ డిపాజిట్ పోయింది నాలుగు చోట్ల కాంగ్రెస్కి. అంటే ఏదో టైట్ ఫైట్ చేసో లేకపోతే కంఫర్టబుల్ మార్జిన్తో గెలవటం కాదు. చాలా ఉదాహరణకి ఆదివాసీ ఎస్టీ రిజర్వ్డ్ సీట్స్ ఒక రెండు ఉన్నాయి దక్షిణ Rajasthan లో, ఉదయపూరు ఆ దిగువన. అక్కడ అసలు కాంగ్రెస్కి డిస్టెంట్ థర్డ్, చాలా చాలా దూరంగా. ఎందుకంటే పోటీ ఇద్దరి మధ్య జరిగింది. బిఏపి భారతీయ ఆదివాసీ పార్టీ, బీజేపీ, ఒకటి బీజేపీ గెలిచింది, ఒకటి బీఏపీ గెలిచింది. కాంగ్రెస్ distant third. అసలు నాలుగు చోట్ల సెక్యూరిటీ డిపాజిట్ పోవటం అనేది ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్కి something is happening in Hindi heartland. ఏదో జరుగుతూ ఉంది హిందీ హార్ట్లాండ్లో. లోక్సభ ఎన్నికల్లో మరి ఎందుకు ఆ మార్పు వచ్చింది? ఇవాళ మరి అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి టోటల్గా టిల్ట్ అయిపోయింది. టోటల్గా టిల్ట్ అయిపోయి అసలు అభివృద్ధికే పట్టం కట్టారని చెప్పుకోవచ్చు. సచిన్ పైలట్ క్యాన్వాస్ చేశాడు Rajasthan లో, అశోక్ గెహ్లాట్ క్యాన్వాస్ చేశాడు. బీజేపీ తరఫున ఎవరు క్యాన్వాస్ చేయలే. చివరికి వసుంధర రాజా కూడా రాజా కూడా క్యాన్వాస్ చేయలేదు. అక్కడున్న చీఫ్ మినిస్టర్, అక్కడున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తప్పితే బయట వాళ్ళు ఎవరు రాలేదు. Rajasthan లో ఏడింట ఐదు గెలిచింది, అది కాంగ్రెస్ ఒక్కటే, ఏడింటికి ఒక్కటే గెలిచింది, ఒకే ఒక్కటే. అంటే something is happening, Congress is losing everywhere in Hindi heartland once again. పాత పద్ధతుల్లోకి బీజేపీ వచ్చింది. ఇవాళ బీజేపీని మళ్ళా హక్కును చేర్చుకున్నారు జనం అంతా కూడా. కారణం ఏంటి? కారణం నేను అనుకోవటం ఒకటేంటంటే డెవలప్మెంట్ ప్లాన్, లోక్సభలో కాంగ్రెస్ చేసినటువంటి ప్రచారం అది మోసపూరిత ప్రచారం అనేది అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి జనాలకి అర్థం కావటం, రెండోది, మూడోది, కాంగ్రెస్ నేరేటివ్ అసలు జనాలకి దగ్గర కాలేదు ఎక్కడ కూడా. అరే అదానీ అదానీ క్యాస్టు, అదానీ క్యాస్టు, ఇవి రాజ్యాంగం లేకపోతే సామాన్య జనానికి రాజ్యాంగాన్ని గురించి చెప్తే అది ఏదో ఒక మాటల్లో పాసింగ్ వర్డ్స్లో చెప్పుకోవచ్చు కానీ బాగుంటుంది. కానీ అది హైలైట్ చేయటం అంటేనే రాహుల్ గాంధీకి జనం నాడి తెలియదని అర్థమైపోతా ఉంది. అయినా మళ్ళీ అదే చెప్తున్నాడు అనుకున్నది వేరే విషయం. కాకపోతే నా టాపిక్ ఇవాళ ఏంటంటే Jharkhand కూడా ఓకే, వీటితో పాటు Jharkhand మాట్లాడుకుందాం. Jharkhand లో కూడా బీజేపీకి ఓటింగ్ పర్సంటేజ్ తగ్గలేదండి, అది మనం మర్చిపోవద్దు. ఓటింగ్ పర్సంటేజ్ అది వరకు అసెంబ్లీ ఎన్నికలకి ఏ మాత్రం తగ్గలేదు. తేడా ఎక్కడొచ్చిందంటే పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో తేడా వచ్చింది. వాళ్ళు ఎప్పుడు బీజేపీ మిగతా వాళ్ళకి అనుకూలంగా ఉండే కూర్మీ ఓట్లు అదివరకు ఎప్పుడూ లేనిది కూర్మీలు చాలా చైతన్యం వాళ్ళు పోలరైజ్ అయిపోయారు. అదివరకు వీళ్ళు ఏజేఎస్యు కింద ఉండేవాళ్ళు. అది ఇప్పుడు పది సీట్లు ఇచ్చింది బీజేపీ వాళ్ళకి. కానీ ఎక్కడ జరిగిందంటే పొరపాటు, ఇప్పుడు కూర్మీలు ఏజేఎస్యు సుదేష్ మెహతోలో లేరు, టైగర్ మెహతోతోటి మొత్తం కూర్మీలు ర్యాలీ అయ్యారు. జైరామ్ మెహతో మెహతో అని ఆయన కొత్త పార్టీ పెట్టి దాని తరఫున పోటీ చేసి దాదాపు పదకొండు పన్నెండు శాతం ఓట్లు వచ్చినాయి అతనికి. అదే తేడా, ఇంకేం లేదు. ఎలియన్స్ గనక ఏజేఎస్యుతో కాకుండా ఆ జైరామ్ మెహతో పార్టీతో గనక పెట్టుకొని ఉన్నట్టయితే బీజేపీ అధికారంలోకి వచ్చేది. అఫ్కోర్స్ బీజేపీ ఆ పని చేయటం చేసి ఉండదు, చెయ్యదు. ఎందుకనంటే ఎప్పటి నుంచో ఉన్న పార్టీ ఏజేఎస్యు. సరే, ఇప్పుడు మా ఆలోచిస్తుంటారు, ఒకసారి దెబ్బతిన్న తర్వాత ఆలోచిస్తారు. కానీ దానంతట దానికి హిందీ ప్రాంతాల్లో ఓటింగ్ పర్సంటేజ్ తగ్గల. అక్కడ కూడా Jharkhand లో కూడా ఇంత సీట్లు తగ్గినా కూడా, అంటే ఇదంతా కూడా మనకి ఏం చెప్తా ఉందంటే హిందీ హార్ట్ల్యాండ్ తిరిగి బీజేపీకి కంచుకోటగా మారింది. ఉప ఎన్నికల ఫలితాల నుంచి మనం తీసుకోవలసినటువంటి విశ్లేషణ ఏంటంటే హిందీ హార్ట్ల్యాండ్ ఒరిజినల్గా బీజేపీకి ఎట్టయితే కంచుకోవటం, తిరిగి మళ్ళా బీజేపీ వైపుకి హిందీ హార్ట్ల్యాండ్ ప్రజలంతా కూడా మొగ్గు చూపారు. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.